Neet paper leak. అన్ని వృత్తుల్లో కన్నా వైద్య వృత్తి చాలా గొప్పదని చాలామంది భావిస్తుంటారు. అలా కొంతమంది విద్యార్థులు చిన్నప్పటి నుండే గొప్ప డాక్టర్ అవ్వాలని కలలు కంటూ పగలు రాత్రి కష్టపడి చదువుతుంటారు. కొన్నిసార్లు ఎంత కష్టపడ్డా వైద్య వృత్తిలో అభ్యసించడానికి సీటు లభించక తమ కలని మధ్యలోనే చెరిపివేసుకుంటారు కొందరు. ఈ నేపథ్యంలో దేశవ్యాప్తంగా ప్రతి ఏడాది వైద్య వృత్తిని చేపట్టేందుకు ఇంటర్ పూర్తి చేసిన విద్యార్థులకు ప్రతిష్టాత్మకంగా నిర్వహించే నీట్ ఎంట్రన్స్ ఎగ్జామ్ కోసం లక్షల మంది పోటీ పడుతుంటారు. ఒక్కోసారి సీటు లభించకపోయినా మళ్లీ లాంగ్ టర్మ్ కోచింగ్లు తీసుకుంటూ సంవత్సరాలు గడిపేవారు ఉన్నారు. అలాంటి ప్రాముఖ్యత కలిగిన నీట్ ఎగ్జామ్ ఎవరూ ఊహించని విధంగా కొన్ని రోజుల క్రితం బీహార్ రాష్ట్రంలో ఎగ్జామ్ paper leak అవడం వల్ల లక్షల మంది జీవితాలు ప్రశ్నార్థకంగా మారాయి. మరి ఈ paper leak కారణాలపై బీహార్ రాష్ట్ర పోలీసు దర్యాప్తు చేయగా కొందరు వ్యక్తులు లక్షల రూపాయలకు అమ్ముకున్నట్టుగా తేలింది. paper leak చేసిన వ్యక్తులు ఇటీవల పోలీసులకు లొంగిపోయారు. paper leak గల కీలక సూత్రధారి అయిన నిందితుడు ఒక్కో విద్యార్థి నుండి దాదాపు ముప్పై రెండు లక్షల రూపాయలు వసూలు చేసినట్టు తెలిసింది. ఈ విషయాన్ని స్వయంగా నిందితుడే అంగీకరించాడు. మరోవైపు కేంద్రం ఆదేశాల మేరకు లీకేజీ ఆరోపణలపై పూర్తి దర్యాప్తునకు బీహార్ ప్రభుత్వం సిట్ని ఏర్పాటు చేసింది. ఇప్పటి వరకు పేపర్ లీకేజ్ నిందితులను పద్నాలుగు మందిని అరెస్ట్ చేశారు. వారిలో అనురాగ్ యాదవ్, నితీష్ కుమార్, అమిత్ ఆనంద్లతో పాటు దానాపూర్ మున్సిపాలిటీలో పనిచేస్తున్న సికిందర్ యాదవ్ వెందు అనే జూనియర్ ఇంజనీరింగ్ ఉద్యోగి ఉన్నాడు. ఈ క్రమంలో లీకేజ్కి సూత్రధారి అమిత్ ఆనంద్ అని తేలింది. అతను యాదవ్ వెందుతో కలిసి పేపర్ని బయటకు తీసుకొచ్చాడు. తర్వాత రాజస్థాన్లో నివసిస్తున్న యాదవ్ వెందు అల్లుడికి పేపర్ లీక్ చేశారు. బయట ఇంకొంతమంది వ్యక్తులకి ఈ పేపర్ని అమ్ముకున్నారు. ఇదిలా ఉంటే ఈ లీకేజీ వివాదాలు చెలరేగుతున్న నేపథ్యంలో ఈ నేపథ్యంలో పరీక్షలు నిర్వహించే ఎన్టీఏ పనితీరుపై సూచనల కోసం ఉన్నత స్థాయి కమిటీని ఏర్పాటు చేయాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. సంస్థలో చేపట్టాల్సిన సంస్కరణలపైన ఈ కమిటీ సూచనలు ఇవ్వనుంది. దాని నిర్మాణం, పనితీరు, పరీక్షల నిర్వహణ, పారదర్శకత, డేటా భద్రత వంటి అంశాల్లో సిఫార్సులు చేయడం కమిటీ విధి అని మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ వెల్లడించారు. అలాగే ఈ సంస్థలో కొత్త కమిటీ సభ్యులను త్వరలో నియమిస్తామని, ఇక నుంచి అంతర్జాతీయ నిపుణులు ఇందులో సభ్యులుగా ఉంటారని వివరించారు. ఈ పరీక్షలో జరిగిన తప్పులు నిర్దిష్టమైన ప్రాంతాలకే పరిమితమని, ఉత్తీర్ణత సాధించిన లక్షలాది మందిపై ప్రభావం ఉండదని, భయపడాల్సిన అవసరం లేదని తెలిపారు. ఎప్పుడూ కూడా విద్యార్థుల ప్రయోజనాల విషయంలో ప్రభుత్వం రాజీ పడేది లేదని స్పష్టం చేశారు. తప్పు చేస్తే ఎవరినీ ఉపేక్షించబోమని చెప్పారు విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్.